గణతంత్ర దినోత్సవ విద్యార్థి ప్రసంగం, Republic Day student speech. గౌరవనీయులైన హెడ్ మాస్టర్ గారికి, ఉపాధ్యాయ ఉపాధ్యాయునులకు నా యొక్క నమస్కారములు మరియు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. నా ప్రియమిత్రులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు 2026 గణతంత్ర దినోత్సవం సందర్భంగా కొన్ని మాటలు మాట్లాడడానికి నేను ఇక్కడకు వచ్చాను. ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ రోజున భారతదేశం తన స్వంత రాజ్యాంగాన్ని స్వీకరించి గణతంత్రంగా మారింది. 1947 ఆగస్టు 15న స్వాతంత్రం మనకి వచ్చినప్పటికీ, దేశ పరిపాలనకు అవసరమైన రాజ్యాంగం 1950 జనవరి 26న అధికారికంగా అమలులోనికి వచ్చింది. మన భారత రాజ్యాంగం మనకు ముఖ్యమైన హక్కులను ఇస్తుంది మరియు మన విధులను కూడా బోధిస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ సమానత్వం, న్యాయం మరియు స్వేచ్ఛతో జీవించడానికి సహాయపడుతుంది. మన దేశం కోసం కష్టపడి పనిచేసిన ధైర్యవంతులైన నాయకులను గణతంత్ర దినోత్సవం మనకు గుర్తు చేస్తుంది. వారి ప్రయత్నాలు భారతదేశం బలంగా మరియు స్వతంత్రంగా మారడానికి సహాయపడ్డాయి. ఈ ప్రత్యేక రోజున పాఠశాలలు మరియు కార్యాలయాలలో జాతీయ జెండాను ఆవిష్కరిస్తారు. మనం గర్వంగా మరియు గౌరవంగా జాతీయ గీతాన్ని పాడుతాము. విద్యార్థులుగా గణతంత్ర దినోత్సవం నుండి మనం మంచి విలువలను నేర్చుకోవాలి. నిజాయితీ, క్రమశిక్షణ మరియు గౌరవం మనల్ని మంచి పౌరులుగా చేస్తాయి. మనం నిజాయితీగా చదువుకుంటామని మరియు దేశం అభివృద్ధి చెందడానికి సహాయం చేస్తామని ప్రతిజ్ఞ చేద్దాం. మనలాంటి బాధ్యతాయుతమైన విద్యార్థులతో మెరుగైన భారతదేశం ప్రారంభం అవుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను.